యూద యొక్క పాదాలు యేసుక్రీస్తు ప్రభు కడిగినట్లుగా చూస్తాం. ఆయన వ్యతిరేకించడు, ఆయన కడగొద్దని చెప్పడు. కానీ ఆయన కడుగుతున్నప్పుడు ఈయన మౌనిగా ఉన్నట్లుగా చూస్తాం. కానీ అలా భోజనం బలపైన కూర్చొని తింటున్నప్పుడు ఆ రొట్టె విరిచి ఇస్తున్నప్పుడు ఆ ముక్క తీసుకొని తిని నీ పని కానిమ్ము అని చెప్పగానే లేచి అక్కడి నుంచి తొందరగా వెళ్ళినట్లుగా చూస్తాం. తప్పు చేస్తున్న వానికి ఏముంటది? తప్పు చేస్తున్న వానికి తప్పకుండా తన హృదయంలో ఏదో రకమైనటువంటి భయం ఉంటుంది కదా. అలానే ఈ యూదలో ఉన్నప్పుడు, ఈ యూదతో ఉన్నప్పుడు యూదకు కూడా అలాంటి భయం కలిగినట్టుగా మనం చూస్తాం. ఆ భయం కలిగినటువంటి వ్యక్తే కనుక ఆయనతో అక్కడ ఉండకుండా వెళ్ళిపోయినట్లుగా చూస్తాం ప్రియులారా. అందుకే పదకొండవ వచనంలో అందుకే పదకొండవ వచనంలో ఈ మాట అంటాడు, తన్ను అప్పగించు వాణ్ణి ఎరిగెను గనక మీలో అందరూ పవిత్రులు కారని.
తనను అప్పగించు వానిని ఎరిగాను ఎరిగెను గనుక మీరు అందరు పవిత్రులు కారని ఆయన.